గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య జరిగి వారమైనా ఇంకా చిక్కుముడి వీడలేదు. ఈ కేసులో అన్ని వేళ్లు అమ్మాయి కుటుంబ సభ్యుల వైపే చూపిస్తున్నా ఆధారాలు లభించలేదు. అమ్మాయి సోదరుడు బ్రహ్మయ్య కుటుంబ సభ్యుల్ని ప్రశ్నించిన పోలీసులు ప్రధానంగా ముగ్గురు ప్రమేయంపైనే ఎక్కువ దృష్టి సారించినట్లు తెలుస్తోంది.
కడప జిల్లా గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులకు ఆమె ప్రియుడు పాత్ర లేదని స్పష్టమైంది. దీంతో అమ్మాయి కుటుంబ సభ్యుల పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు. సొంతన్న బ్రహ్మయ్యను వరుసగా 2 రోజుల పాటు జమ్మలమడుగు పోలీసులు విచారించారు. కుటుంబ సభ్యులు చెప్పినట్లు హత్య జరిగిన రోజు బ్రహ్మయ్య చెన్నైకి వెళ్లాడా లేక ప్రొద్దుటూరులోనే ఉన్నాడా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. అతని సెల్ ఫోన్ కాల్ డేటా పరిశీలించారు. ఎక్కడెక్కడ ఉన్నాడనే దానిపై టవర్ లొకేషన్ గుర్తించినట్లు తెలిసింది. విద్యార్థిని పెదనాన్న కుమారులు సురేంద్ర, కొండన్నను పోలీసులు విచారించి వదిలేశారు. ఈ ముగ్గురి ప్రమేయంపై ప్రచారం జరుగుతున్నా సరైన ఆధారాలు లభించగా పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. హత్య జరిగిన రోజు సురేంద్ర గండికోటకు వెళ్లి 25 నిమిషాల పాటు వెతికినట్లు చెబుతున్నాడు. అదే రోజు రాత్రి పోలీసులు ఆమె కుటుంబ సభ్యులు గండికోటకు వెళ్లి వెతికినా ఆచూకీ లభించలేదు. మరుసటి రోజు ఉదయమే మరోసారి పోలీసులు కుటుంబ సభ్యులు కలిసి వెతికారు. ముళ్ల పొదల్లో ఉన్న మృతదేహాన్ని ఆమె పెదనాన్న కుమారుడు కొండన్న గుర్తించారు. తను యాదృచ్ఛికంగానే గుర్తించారా లేక ముందే మృతదేహం అక్కడున్నది తెలుసా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. ఆమె కోసం వెతికేందుకు ఈ నెల 14, 15 తేదీల్లో గండికోటకు వెళ్లిన వ్యక్తులు ఎవరెవరు అనే వివరాలు సేకరించి ప్రశ్నిస్తున్నారు. విద్యార్థిని గండికోటకు వెళ్లడానికి 2 రోజుల ముందే తల్లి మొబైల్ నుంచి ఇన్స్టాగ్రామ్ ద్వారా లోకేష్ కు మెసేజ్ చేసింది. సోమవారం ఇంట్లో ఎవరూ ఉండరు, గండికోటకు వెళ్దాం అనేది ఆ మెసేజ్ సారాంశం. అమ్మాయి పంపిన మెసేజ్ ముందే కుటుంబ సభ్యులకు తెలిసిందా లేదా అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫోన్లను పరిశీలిస్తున్నారు. ప్రొద్దుటూరులో విద్యార్థిని చదివే కళాశాలలో ఆమె స్నేహితులను పోలీసులు ప్రశ్నించి వివరాలు సేకరించారు. 2 రోజుల్లో కేసు కొలిక్కి తీసుకొస్తామని పోలీసులు చెబుతున్నారు.